అతి నిద్ర అతి భోజనము లేకుండా ఉండాలి. అలా సాధన చేయాలని వివరిస్తున్నాడు ఇక్కడ. ఈ విధంగా శాస్త్రం మనకి ఎలా భోజనం చేయాలో కూడా చెప్పారు. శుచి అయిన భగవదర్పితమైన భోజనాన్ని భగవద్భావనతో మన శరీరంలో జ్వలించేటువంటి జఠరాగ్ని అనబడే భగవత్ స్వరూపంలో యజ్ఞము చేస్తున్న భావనతో పుచ్చుకోవాలి. ఆ పుచ్చుకున్నప్పుడు శుచి అయిన సాత్వికమైన ద్రవ్యాన్ని తీసుకోవాలి. ఏది తినడం వల్ల శరీరానికి హితమో అది స్వీకరించడమే యోగము, ఇది తెలుసుకోవాలి. అందుకే ఆధ్యాత్మిక సాధనలో పురోగమించాలంటే ఇది నియమం అండి. హితభుక్, మితభుక్, ఋతభుక్ మూడు రకాలుగా చెప్పింది శాస్త్రం ఇక్కడ. హితమైన తినాలి, మితంగా తినాలి, ధర్మముతో సంపాదించింది భగవంతుడికి నివేదించి తినాలి, అది ఋతభుక్ అంటారు దాన్ని. ఈ మూడు విధాలుగా ఉన్న పదార్థాన్ని భుజించాలి. సంకల్పజాంచజేత్ కామా నియతాహార జాగరః. నియత ఆహార జాగరః, నియమితమైన ఆహారము జాగరము, ఈ రెండు ఉండాలని. ఈ రెండు చాలా ప్రధానం. ఆహారం, జాగరం. జాగరం అంటే మెలకువ అని అర్థం. అంటే ఎంత నిద్ర అవసరమో అంత నిద్ర ఉండాలి, ఎంత మెలకువ అవసరమో అంత మెలకువ ఉండాలి. అది జాగరము అంటే.